భారీ వర్షాల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ దేవునూరి పోశయ్య తెలిపారు. మరో రెండు రోజులు భారీ వర్షాలు ఉన్నాయని, అవసరముంటే తప్ప ప్రజలు ఎవరూ బయటకు రావద్దని సూచించారు.
గత మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని ఎల్లారెడ్డిపేట చెరువు అలుగు పారుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాలు పడుతున్న నేపథ్యంలో జాలర్లు ఎవరూ చేపల వేటకు వెళ్లొద్దని సూచించారు. వర్షాకాలం ఆలస్యంగా ప్రారంభమైనా సమృద్ధిగా వర్షాలు పడి చెరువులు కుంటలు నిండడం పట్ల రైతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. వ్యవసాయ పనుల నిమిత్తం పొలాల వద్దకు వెళ్లిన రైతులు మోటార్లు, స్టార్టర్ల వద్ద జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. శిథిలావస్థకు చేరిన ఇండ్లలో ఎవరూ ఉండకూడదన్నారు.
రాష్ట్రంలో గత రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల చెరువులు కుంటలు పొంగి పొర్లుతున్నాయి. వర్షాలు లేటుగా పడ్డా కానీ చెరువులు కుంటలు నిండి పొంగి పొరలడం వల్ల రైతులు సంతోషం వ్యక్తం తెలియజేస్తున్నారు. అదేవిధంగా వచ్చే యాసంగిలో కూడా రైతులకు మంచి పంటలు లాభాలు కలుగుతాయి. ఎందుకంటే చెరువులు కుంటలు నిండడం వల్ల భూగర్భ జలాలలో బోర్లు ఎక్కువ వస్తాయి. అదేవిధంగా పశువులకు పచ్చటి గడ్డి కూడా లేవడం పచ్చటి గడ్డి కూడా లేవడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలు కానీ పెద్దలు కానీ వర్షాలు బీభత్సంగా కొట్టడం వల్ల చెరువులు పొంగి పొర్లుతున్నాయి. కావున చేపల వేటకు కానీ ఎవరు పిల్లలు కానీ పెద్దలు కానీ పోకూడదు. గత ఇంకా గత రెండు మూడు రోజులు కురిసే అవకాశాలు ఉన్నాయి. అందుకని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. కరెంటు స్తంభాల కాడ కానీ కరెంటు ట్రాన్స్ఫార్మర్ల కాడ కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు పోకూడదు. ఎందుకంటే అర్తులు పాస్ అయ్యి కరెంట్ షాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కావున ఎవరు బయటకు వెళ్లకుండా, చెర్ల కాడికి పోకుండా, చేపల వేటకు కూడా పోకుండా అప్రమత్తంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాం.